Telugu cartoon stories.
అనగనగా ఒక ఊరిలో అందమైన కుటుంబం ఉండేది. తండ్రి రాము, తల్లి లక్ష్మి, పెద్దమ్మాయి రమ్య, చిన్నమ్మాయి ఉమ. ఇది ఒక అందమైన కుటుంబం. వాళ్ళ నలుగురు ఆనందంగా జీవిస్తూ ఉండేవారు. రాము పనికి వెళుతూ ఉంటాడు. రాము పని ముగించుకుని ఇంటికి వెళతాడు. వినాయక చవితికి పిల్లలకి బట్టలు కొందామని ఆలోచిస్తాడు. అలా కొద్ది దూరం వెళ్తుండగా ఇల్లు వస్తుంది. వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ భార్యను పిలుస్తాడు.
ఏమోయ్, ఏం చేస్తున్నావు ఇంట్లో?
అంటూ తన భార్యను పిలుస్తాడు రాము. ఇంతలో వినాయక చవితి సందా అంటూ వస్తారు.
వీధిలో వినాయకుడిని నిలబెడుతున్నామండి, సందాకొచ్చాము.
అని సందా తీసుకుని మరొకరి ఇంటికి వెళ్తారు. లక్ష్మి ఇంటి లోపలికి వెళుతుంది. లక్ష్మి వాళ్ళ ఆయనతో ఇలా అంటుంది. వినాయక చవితి వస్తుంది కదండి, వినాయకుడి బొమ్మను తీసుకుని రండి. ఏవండి, తక్కువ రేటుకి చిన్న వినాయకుడి బొమ్మను తీసుకురండి. అలా భార్య భర్తలు ఇద్దరు మాట్లాడుకుంటారు. రాము పిల్లలతో ఇలా అంటాడు.
టౌన్కి వెళ్ళి వినాయకుడి బొమ్మ తీసుకుని వస్తాను.
అంటూ తన పిల్లలతో ఇలా మాట్లాడతాడు. ఇంతలో రాజు విగ్రహాన్ని తీసుకుని వస్తాడు. నలుగురు కలిసి విగ్రహానికి పూజ చేస్తారు. పెద్దమ్మాయి మోడరన్, చిన్నమ్మాయి ట్రెడిషనల్. చిన్నమ్మాయి ఇంట్లో అన్ని పనులు చేస్తుంది. పెద్దమ్మాయికి పొగరెక్కువ. అలా వినాయకుడిని పూజిస్తారు. ఆకాశంలో అందమైన ఇంద్రభవనం ఉంటుంది. అది చాలా పెద్ద ఇంద్రభవనం. అందులో శివుడు, పార్వతి, వినాయకుడు ఉంటారు. ఇంతలో శివుడు వస్తారు. పార్వతీదేవి కూడా వస్తారు. ఇద్దరూ కాసేపు కూర్చుని ఇలా మాట్లాడుకుంటారు. శివుడు ఇలా అంటారు.
నేను భూలోకానికి వెళ్ళి ప్రజలను పరీక్షించి వస్తాను. మన కొడుకు పుట్టినరోజు వేడుకలు కూడా చూసి వస్తాను.
అంటూ శివుడు మాట్లాడుతారు. ఇప్పుడు పార్వతీదేవి ఇలా అంటారు. మీరు వెళ్ళి చూసి రండి, అక్కడంతా సరిదిద్ది రండి, నేను ఇక్కడంతా చూస్తాను. మీరు వెళ్ళిన తర్వాత నేను కూడా వస్తాను అంటూ శివుడు పార్వతి ఇద్దరూ మాట్లాడుకుంటారు. ఇంతలో శివుడు భూలోకానికి బయలుదేరతాడు. భూలోకంలో తెల్లవారుతుంది. అక్కడ ఒక శివుడు పార్వతి గుడి ఉంటుంది. ఆ గుడి చాలా పవిత్రమైనది. ఆ గుడి పూర్వం నుండి ఉంది. అది చాలా పవిత్రమైన గుడి. అక్కడికి జనాలు చాలామంది వస్తూ ఉంటారు. ఎందుకంటే అక్కడ అనుకున్న కోరికలు తీరతాయని వస్తారు. అక్కడికి వేల మంది వస్తూనే ఉంటారు. శనివారం గుడికి వస్తూ ఉంటారు. శివుడు భూలోకంలో సాధువు రూపంలో తిరుగుతూ ఉంటారు. ఇంతలో లక్ష్మి ఆయనను చూసి పిలుస్తుంది. స్వామి ఇలా రండి అంటూ స్వామీజీని ఇంట్లోకి తీసుకెళ్ళి మాట్లాడుతూ ఉంటారు.
స్వామీజీని మంచినీళ్ళు తీసుకుంటారండి అంటుంది లక్ష్మి. స్వామీజీ ఇలా అంటారు.
ఇప్పుడు నాకేమీ వద్దమ్మా, కాసేపు ఉండి భోంచేసి వెళతానమ్మా.
అంటూ స్వామీజీ చెప్తారు. స్వామీజీ ఒక గదిలో కూర్చుని జపం చేసుకుంటూ ఉంటారు. లక్ష్మి ఇంతలో భోజనం కూడా ఏర్పాటు చేస్తుంది. స్వామీజీ భోంచేసిన తర్వాత అలా వెళ్ళిపోతూ ఉంటారు. వాళ్ళ వీధిలో నిలబెట్టిన వినాయకుడిని చూడడానికి నలుగురు వెళతారు. ఆ దారిలో వెళుతుండగా వినాయకుడి విగ్రహం కనిపిస్తుంది. వినాయకుడు మాట్లాడుతారు.
భక్తులారా, వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.
వినాయకుడికి నైవేద్యం తీసుకొచ్చి సమర్పిస్తారు. చాలా మంది వస్తారు వినాయకుడిని చూడడానికి. అలా వినాయక చవితి చాలా బాగా జరుగుతుంది. అలా శివుడి గుడిలో భోజనం చేస్తారు. శివుడి గుడిలో వాళ్ళ ఊరు వాళ్ళంతా భోజనం చేసి వెళతారు. రాము, లక్ష్మి, రమ్య, ఉమా వచ్చి సంపూర్ణంగా భోంచేసి వెళతారు. దారి మీద వినాయకుడిని ఊరేగిస్తూ ఉంటారు ఇంటింటికి వెళ్ళి. అందరింటికి వెళ్ళి ప్రసాదం పంచిపెడుతూ ఉంటారు. ఊరేగింపు చాలా బాగా జరుగుతుంది. ఊరేగింపు అయిన తర్వాత నిమజ్జనం చేస్తారు. ఊరిలో వాళ్ళందరూ చాలా బాగా జరుపుకున్నారు వినాయక చవితి. ఇప్పుడు వాళ్ళ ఆయనతో లక్ష్మి ఇలా అంటుంది. అండి, మన ఇంటికి వచ్చారుగా స్వామీజీ వేషంలో, ఆయన మహాశివుడండి. భార్యాభర్తలిద్దరూ మాట్లాడుకుంటారు. పైనుండి శివుడు పార్వతి అందరినీ చూస్తూ దీవిస్తూ ఉంటారు.
భక్తులారా, నా వీడియో చూసి వెళ్ళిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం క్లిక్ చేయడం మర్చిపోకండి.
సబ్స్క్రైబ్.